తెలుగు చిత్ర పరిశ్రమ ఓ వెలుగు వెలుగుతుంటే తెలుగువారికి గర్వకారణం కాదా చెప్పండి? ఒకరికి మించిన ఒకరు ప్రతిభావంతులు చిత్ర పరిశ్రమలో తలుక్కుమంటున్నారు. వారు తెలుగుకే పరిమితం కాలేదు, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పేరు సంపాదిస్తున్నారు. ఈ ఆరంభం దర్శక ధీరుడు రాజమౌళి నుంచి మొదలైంది. బాహుబలిలో పార్ట్ 1, పార్ట్ 2లు సెన్సేషన్ హిట్లయ్యాయి. విజువలైజేషను, కథని బిగువుగా నడిపించిన తీరు ఆ సినిమాలు కనకవర్షం కురిపించింది. ఇందులో ప్రభాస్ ప్రపంచవ్యాప్తంగా పరిచయం సంపాదించారు. తర్వాత RRR cinema అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్లుగా సంగీత పరంగా, గీత రచన పరంగా ఆస్కార్ అవార్డులే సొంతమయ్యాయి. తెలుగువారు, భారతీయులు ఉప్పొంగిపోయారు. ఇక చిన్న సినిమా ఆడుతుందా ఏమవుతుందా అన్న అనుమానంతో తీసిన హనుమాన్ బంపర్ హిట్ కొట్టేసి దర్శకుడు ప్రశాంత్ వర్మపై ప్రశంసల వర్షం కురిపించి అధిక వసూలు రాబట్టుకుంది. ఇప్పుడు ఎక్కడ విన్నా కల్కి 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 సినిమా గురించే. ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. 600 కోట్లు ఖర్చు పెట్టిన సినిమా 2 రోజుల్లో 300 కోట్లు రాబట్టి 15 రోజుల్లో 1000 కోట్లు మార్కు దాటి చరిత్ర దిశగా సాగుతుంది. హిందూ పురాణాల నుంచి ప్రేరణ పొందిన ఈ అపోకలిప్టిక్ చిత్రం ప్రేక్షకులను తన్మయులను చేస్తుంది. అయితే ఇందులో నటించిన ప్రభాస్ గారికి పరిచయం అక్కర్లేదు. పరిచయం అక్కర్లేని స్టార్ ప్రభాస్ గారు. యంగ్ రెబల్ స్టార్గా, పాన్ ఇండియా స్టార్గా బాహుబలి సినిమాతో భారతాంతం అంతా పరిచయమైనటువంటి ప్రభాస్ ఖాతాలో మరో సూపర్ డూపర్ హిట్ వచ్చి పడింది. అదే కల్కి సినిమా. శ్రీ ఉప్పలపాటి సూర్యనారాయణ రాజు తెలుగు సినీ నిర్మాత తనయునిగా, రెబల్ స్టార్ శ్రీ కృష్ణంరాజు సోదరుని కుమారునిగా పరిచయమై తొలి చిత్రం ఈశ్వర్ తీసి తర్వాత Varsham, Chatrapathi, Billa, Darling, Mister Perfect, Mirchi వంటి చిత్రాలతో పాటు బాహుబలి 1, 2తో ప్రభాస్ రేంజ్ టాలీవుడ్ నుంచి బాలీవుడ్, హాలీవుడ్ స్థాయికి పెరిగింది. బాహుబలి 2 సినిమా భారతీయ సినిమా చరిత్రలో మొదటి 1000 కోట్లు దాటిన చిత్రంగా, అలాగే సుమారు 2000 కోట్లు వసూలు చేసి సత్తా చాటుకుంది.
ఇక కల్కి సినిమా డైరెక్టర్ గురించి నాలుగు మాటలు. వీరు నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలో ఐతోల్ గ్రామంలో వైద్యులైనటువంటి సింగిరెడ్డి జయరాం రెడ్డి, జయంతి దంపతులకు జన్మించారు. మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం డిగ్రీ పొందారు. దర్శకుడు శేఖర్ కమ్ముల వద్ద సహాయ దర్శకుడిగా లీడర్, లైఫ్ is beautiful అనే చిత్రాలకు పనిచేశారు. తర్వాత తెలుగులో ఎవడే సుబ్రహ్మణ్యం అనే సినిమా తీసి, చిన్న చిన్న సినిమాలు తీసి, తర్వాత మహానటి సావిత్రి సినిమాను తీసి అతని ప్రతిభను చాటుకున్నారు. ఈ విధంగా ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాకి రాష్ట్రంలో నంది అవార్డు లభిస్తే మహానటి సినిమాకి జాతీయ స్థాయిలో అవార్డు దక్కించుకున్నారు. ఇక ఈ కల్కితో అతని ప్రతిభ అంతర్జాతీయ స్థాయికి చేరింది. అతని క్రియేటివిటీ, విజువల్ ఎఫెక్ట్స్ సినిమా లోకం సలాం చేస్తుంది. అయితే ఈ కల్కి కథలో కొద్దిగా మనం ప్రస్తావిస్తే, కౌరవ పక్షపాతి అయినటువంటి అశ్వత్థామ తండ్రి మరణంతో కసి పెంచుకొని ఉప పాండవులను చంపి పాండవుల వారసుడే ఉండకూడదని అభిమన్యుని భార్య ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. తర్వాత కృష్ణునిపై దాడి చేయబోగా వారు తప్పుకొని అశ్వత్థామకు శాపం ఇస్తాడు. నీకు చావు అనేదే లేకుండా కలియుగాంతం వరకు నీవు కొండ కోణంలో తిరుగుతూ నీ శరీరం నుంచి చీము రక్తం ప్రసవిస్తాయి, అయినా నీకు చావు దరిచేరదని అశ్వత్థామ నుదుటిపై ఉండే ప్రకాశవంతమైన మణిని తీసుకుంటాడు. ఈ కథలో మహాభారతాన్ని కల్కి అవతార ఘట్టంతో ముడిపెట్టగలగడం ఆసక్తి, సాహసంగా ఉంటుంది. అయితే కురుక్షేత్ర యుద్ధంతో మొదలై అక్కడి నుంచి 6000 సంవత్సరాల తర్వాత ఘట్టంతో కొనసాగుతున్నటువంటి ఈ మైథాలజీ సైన్స్ ఫిక్షన్ కథ ప్రధానంగా మూడు అంశాలతో నడుస్తుంది. ఒకటి కాశీ ఘట్టము, రెండు కాంప్లెక్స్ అనేది, మూడు శంబల. తర్వాత సినిమా అంతా ఆసక్తిగా అనిపించిన క్లైమాక్స్ ఘట్టం మాత్రం చాలా ఇంకా ఆసక్తిగా అనిపిస్తుంది. సీక్వెల్ చూడాలనే ఆశ కూడా పుట్టిస్తుందట. తర్వాత ఈ కల్కి సినిమాలో నటించినటువంటి తారలు, అగ్ర తారాగణం నటించింది. ఇందులో నటీనటులు చూసుకుంటే ప్రభాస్ గారు, తర్వాత అమితాబ్ బచ్చన్ గారు, అలాగే కమల్ హాసన్ గారు, దీపికా పదుకొనే గారు, దిశా పటానీ గారు, ఇంకా అనేక మంది నటులు ఉన్నారు ఇందులో. అయితే ఈ సినిమాకి సంగీతం సంతోష్ నారాయణ్ అందించారు. సినిమాటోగ్రఫీ జోర్జే స్టోజిల్కోవిచ్, అలాగే ఎడిటింగ్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు అందించారు.
అయితే ఇందులో ప్రభాస్ తన అసాధారణమైన పాత్రలో ఆకట్టుకొని అభిమానులను ఆనందింపచేస్తారు. తర్వాత అమితాబ్ అగ్రనటుడు తనకు తగిన పాత్ర, అప్పటిదంతా ఒక ఎత్తు ఇదొక ఎత్తు అన్నట్టుగా నటించి సినిమాలో సూపర్ అనిపించుకున్నారట. ప్రభాస్ లాంటి పాన్ ఇండియా హీరో అశ్వత్థామ పాత్రలో అమితాబ్, యాస్కిన్ పాత్రలో కమల్ హాసను, గర్భిణీ పాత్రలో దీపికా పదుకోని, హీరోయిన్గా దిశా పటాని ఎవరి పాత్రలో వారు ఒదిగి అదరగొట్టారు. అయితే నిర్మించినటువంటి సంస్థ భారీ నిర్మాణ సంస్థ, అదేమంటే వైజయంతి మూవీస్ నిర్మాత అనగానే మనకు గుర్తుకొచ్చేది అశ్విని దత్ గారు. వీరు ఎన్నో హిట్ చిత్రాలు నిర్మించారు. 1974లో ఎన్టీఆర్ కృష్ణుడు శంఖారావం ఫోటోతో ఈ సంస్థను స్థాపించి 1975లో ఎన్టీఆర్ హీరోగా మొదటి చిత్రం ఎదురులేని మనిషిని నిర్మించి 100 రోజులు ఆడే చిత్రంగా హిట్ సంపాదించుకున్నారు. ఇక చిరంజీవి శ్రీదేవి గారులతో జగదేక వీరుడు అతిలోక సుందరి గురించి చెప్పక్కర్లేదు, సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఇక అలా వారు తమ కుమార్తెలతో ప్రియాంక దత్త, స్వప్న దత్తతో కలిసి ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. 600 కోట్ల ఖర్చుతో భారీ నిర్మాణం చేపట్టడం అంటే మామూలు మాటలు కాదు. అలా కల్కి అనే సినిమాని తీసి కాసులతో పాటు ప్రశంసలు అందుకుంటున్నారు ఈ నిర్మాణ సంస్థ. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి కల్కి చూసేయండి, ఆ విజువల్ ఎఫెక్ట్స్ని ఆనందించండి, సినిమా తీసినటువంటి వారిని అభినందించండి. శుభం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.